లో నలభై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ శ్రీ అల్లు శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభుత్వానికి, ప్రజలకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి మధ్య సమన్వయ లోపం కానీ సమాచార లోపం కానీ ఉంటే పరిష్కరించి సంక్షేమానికి సంబంధించి అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు సంక్షేమం అందించడంతో పాటు మౌలిక వసతులకు సంబంధించి మౌలిక వసతుల కల్పన ఏదైనా ఎక్కడైనా కింద స్థాయిలో అలసత్వం కానీ లేదన్నా కింద స్థాయిలో మనం సమస్యని గతంలో ట్రేస్ అవుట్ చేయకపోయిన సమస్యలు ఉంటే వాటన్నిటిని కూడా పరిష్కరించాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఈ కార్యక్రమం ద్వారా గతంలో గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం అనేది ఒక అధికార పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా, ఆల్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు అందరూ కూడా ప్రజల గడప వద్దకు వెళ్ళి వారి యోగక్షేమాలు తెలుసుకుని సమస్యలు పరిష్కరించడం కోసం ప్రతి ఇంటికి వెళ్ళడం అనేది చాలా ఇది సాహసోపేతమైన నిర్ణయం. దానికి కారణం ముఖ్యమంత్రి గారు గడిచిన నాలుగు సంవత్సరాలుగా చిత్తశుద్ధితో చెప్పిన హామీ, ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడంతో పాటు ప్రతి పనిని కూడా చెప్పిన దానికంటే మిన్నగా చేయగలుగుతున్నాం కాబట్టి ఇంత విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని మేము చేయగలుగుతున్నాం.